andhra pradesh కు కేంద్రం తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో కడప, పాడేరులో ప్రభుత్వ వైద్య కళాశాలలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ మేరకు తెలంగాణ కాలేజీతో పాటుగా ఏపీకి సంబంధించి ఉత్తర్వులు జారీ చేశారు. గత ఏడాది దేశవ్యాప్తంగా కొత్తగా మరో యాభై మెడికల్ కాలేజీల ఏర్పాటుకు ఆమోదం తెలుపగా ఏపీలో ఐదు కొత్త కాలేజీలకు అనుమతి వచ్చింది. రాష్ట్రంలోని విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కాలేజీలు ఏర్పాటయ్యాయి. తాజాగా మరో రెండు కాలేజీలకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. ఈ రెండు కాలేజీల ఏర్పాటుతో మరికొన్ని మెడికల్ సీట్లు అందుబాటులోకి రానున్నాయి. కడప జిల్లాలో మెడికల్ కాలేజీకి సంబంధించి యాభై ఎంబీబీఎస్ సీట్లకు నేషనల్ మెడికల్ కమిషన్ అనుమతులు వచ్చింది. అటు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు వైద్య కళాశాలకు కూడా యాభై సీట్లకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. వాస్తవానికి ఈ ఏడాది జూన్ నెల ఇరవై నాలుగున మెడికల్ కాలేజీలను ఎంఎస్సీ బృందాలు తనిఖీ చేయగా కొంత వనరుల కొరత వల్ల తొలి విడతలో అనుమతులు నిరాకరించారు. అయితే రెండో విడత తనిఖీలో అప్పీల్ చేయగా పులివెందుల, పాడేరు మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ వర్చువల్ ఇన్స్పెక్షన్ చేపట్టి తొలి విడత తనిఖీల్లో ఉన్న పరిస్థితులే ఉన్నాయన్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న వసతుల్లో ప్రభుత్వం అండర్టేకింగ్ ఇస్తే యాభై సీట్లకు పులివెందుల కళాశాలలకు అనుమతిస్తామని తెలిపింది. అయితే తాజాగా ఎన్ఎంసీ అండర్టేకింగ్ లేకుండానే ఎల్ఓపి మంజూరు చేశారు. వాస్తవానికి రెండు కళాశాలలతో పాటు ఆదోని, మార్కాపురం, మదనపల్లె వైద్య కళాశాలల్లో ఒక్కో చోట నూట యాభై సీట్లతో తరగతులు ప్రారంభించాలని గత ప్రభుత్వంలోనే చర్యలు ప్రారంభించారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లోని D M E director of medical education assistant professor పోస్టుల భర్తీకి దరఖాస్తు గడువును పొడిగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. వాస్తవానికి నోటిఫికేషన్ ప్రకారం సెప్టెంబర్ తొమ్మిదిలో దరఖాస్తు గడువు ముగిసింది. అయితే తాజాగా దరఖాస్తు గడువును ఈ నెల పదహారు వరకు పొడిగించారు. ప్రభుత్వం మొత్తం నాలుగు వందల ఎనభై పోస్టులను భర్తీ చేయనుంది.